వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
బెంగళూరు raveparty వ్యవహారం ఏపీ రాజకీయాల్లోనూ హాట్ టాపిక్ అయింది. బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలోని ఓ ఫామ్ హౌస్ లో జరిగిన రేవ్ పార్టీలో వైసీపీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండే కారు, పాస్పోర్ట్ చిక్కాయని, అవి తనవి కాదని చెప్తున్నారని, ఇక్కడ దొరికిన గ్యాంగ్ కు రింగ్ మాస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి అని టీడీపీ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. బెంగళూరు రేవ్ పార్టీపై స్పందించిన ఆయన నకిలీ కల్తీ మద్యం కేసు, కోర్టులో ఫైల్స్ మాయమైన కేసులో తప్పొప్పుకోవాలని, లేదా రేవ్ పార్టీలో కూడా నాకు సంబంధం లేదని చెప్పక ఏమంటావు అంటూ మండిపడ్డారు. అయితే రేవ్ పార్టీలో బెంగళూరు డ్రగ్స్, కోకైన్ దొరికాయని, పోలీసులకు పట్టుబడిన వారు నటోరియస్ డ్రగ్స్ ముద్దాయిలు నలుగురు గ్యాంగ్ అని, ఫామ్ హౌస్ గోపాల్ రెడ్డి కాకానికి మంచి మిత్రుడని సోమిరెడ్డి ఆరోపించారు. రేవ్ పార్టీతో సంబంధం లేనప్పుడు అక్కడ కారు స్టిక్కర్, పాస్పోర్టు ఎందుకు దొరికాయని ఆయన ప్రశ్నించారు. నకిలీ పత్రాలు, నకిలీ మద్యం తయారీలో కాకానికి సంబంధాలున్నాయన్నారు ఆయన. 5 రాష్ట్రాలకు సంబంధించిన అంతర్రాష్ట్ర ముఠాతో కలిసి ఆయన పనిచేశారని, ఈ కేసులో కేంద్రం జోక్యం చేసుకోవాలని అన్నారు. అక్రమ mining, sand, red sandal smuggling అనేక వంటి వాటితో కాకానికి సంబంధాలున్నాయని, ఆయనపై ఒక పుస్తకం కూడా రాయొచ్చని అన్నారు. సంఘ విద్రోహ శక్తులతో సంబంధం ఉన్న వ్యక్తి అని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎలిగేషన్ చేశారు.
రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, జూన్ 4 తర్వాత ఎన్డీఏ ప్రభుత్వానికి ఏమి రిప్రజెంట్ చేయాలనో చేస్తా. క్లియర్ ఎవిడెన్సెస్, వీటి మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. రేవ్ పార్టీలో నువ్వు బుక్ అయ్యావు. గోపాల్రెడ్డి ఫామ్, గోపాల్రెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాల్రెడ్డి ఫామ్లో raveparty జరిగింది, నీ కారు దొరికింది, నీ పాస్పోర్ట్ దొరికింది, నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది, నీ కార్ పాస్ ఎందుకు దొరికింది, ఎమ్మెల్యే స్టిక్కర్. సమగ్రమైన ఎంక్వైరీ, సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా? ఏదో ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు ఇది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.